జాతిపిత గాంధీ జయంతిని పురస్కరించుకుని నగరంలో ఉన్న గాంధీ విగ్రహానికి అర్పించేందుకు షర్మిలారెడ్డి విశాఖకు వచ్చారు ఈ సందర్భంగా ఏర్పాటులో షర్మిలకు కాంగ్రెస్ కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు అనంతరం షర్మిల మీడియాతో మాట్లాడుతూ తిరుమల లడ్డు విషయంపై సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే ఈ వ్యవహారాన్ని కేంద్రం దర్యాప్తు చేయాలని అన్నట్టుగా ఉందన్నారు మహాత్మాధి మనిషిని అయితే బంధించేమో కానీ భావాలను ఆలోచనలను బంధించడం అసాధ్యమని చెప్పిన చాటి చెప్పిన మహనీయుడు బాబూజీ అందుకే బాబూజీ ఫాదర్ ఆఫ్ ద నేషన్ మనకే కాదు ఇతర దేశాలు ఒక ప్రపంచం మొత్తంలో ఒక ఇన్స్పెక్టర్ గా నిలిచాడు మహాత్మా గాంధీ గారు ఆయన నమ్మినని సత్య అహింస శాంతి సమానత్వం ఉన్నాయా అన్నా ఈరోజు ఇంకా బ్రతికే ఉన్నాయా ఇవి వీటికి విలుందా పాలకులు వీళ్ళకి గౌరవ లేదు అందుకే ఇప్పుడు పాలకులు పాటిస్తున్నది గాంధీజీ సిద్ధాంతం కాదు సిద్ధాంతం అవునా రాదామ్మా మత సామరస్యం కోసం ఎంతో చేశారు కాంగ్రెస్ పార్టీ అయినా మన దేశం Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ మత సామ్రాజ్యం మత సామ్రాజ్యానికి చిచ్చు పెట్టాలా ఇప్పుడు మతం పేరుతో కులం పేరుతో విభజించు పాలించు అన్న రీతిలో సాగుతుంది బీజేపీ పాలన మన దేశంలో గాంధీజీ సిద్ధాంతాలు లే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలే ఉన్నాయి రాజ్యాంగం వస్తుంది ఎప్పుడు చూసినా బీజేపీ వాడుకోవాలి వాడుకోవాలి ప్రాంతాన్ని వాడుకోవాలి భాషనైనా వాడుకోవాలి ఓ వర్గాన్ని అవమానించాలి ఇంకో వర్గాన్ని రెచ్చగొట్టాలి చిచ్చు పెట్టాలి ఆ మంటలో చలి దోచుకోవాలి ఇదే బిజెపి చేసిన రాజకీయం కానీ ఇది కాదు గాంధీజీ ఐడియాలజీ సోదర భావం కోసం ఐక్యత కోసం ప్రేమ కోసం నిలబడిన మహనీయుడు గాంధీజీ అయితే అదే సోదర భావ కోసం భావం కోసం ప్రేమ కోసం ఐక్యత కోసం నిలబడి పోరాటం చేస్తున్న నాయకుడు కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ గారు అందుకోసమే ఐక్యతను పెంచడానికి సోదర భావాన్ని పెంచడానికి ప్రేమను పెంచడానికి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన నాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు మళ్ళీ మన దేశంలో ఏ పార్టీ అయితే స్వతంత్ర కోసం పోరాటం చేసిందో సాధించిందో ఆ తర్వాత కూడా ఎంతో కాలం వరకు సుదీర్ఘ కాలం వరకు పూర్తిగా కోరుకుంటూ రైటెస్ట్ పార్టీ లాంటి బీజేపీ పార్టీ అధికారుల నుంచి తొలగిపోవాలని అలాంటి పార్టీలకు తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా జనసేన పార్టీ అయినా మద్దతు ఇవ్వడాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గాంధీజీ గారికి ఒక వినతి పత్రం కూడా ఇచ్చింది